जेट जेट भाई अल रमन को हो चलो तो मंदिर में भाग लेना चाहिए रोते हुए कितना होदू वीडियो

బీజింగ్ ఉండాలి. పైసలు ఇచ్చేటప్పుడు సిగ్గు ఫస్ట్ తీసుకుంటానికి తీసుకుంటాడు తీసుకుంటాడు వాళ్ళ ఏం చేయాలి. వ్యవస్థ నాశనం చేస్తురు కదా. ఎవరి అభిప్రాయం వాడు వెలిబుచ్చుకునే అవకాశం లేకుండా ఇప్పుడు. మీకు పైసలు ఉంటే కుట్టల పెట్టుకోవాలి. పైసలు ఉంటే పంతం కాదు. ఒకడు ఆడు అవడైన సరే బీజేపీ కూడా కలిసి కోఆపరేట్ చేయాలి. బంచే జరిగితే మంచిది. వాళ్ళకి కూడా తీసుకుంటాం ఓకే. ఏ

మాకు శక్తి బాగా ఎవరు చెప్తా నేను నాటకాలు కొన్ని కొట్టారు ఇప్పుడు ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేద్దాం ఎలక్షన్ కమిషన్ పెడతా ఇంత నిర్లక్ష్యం చేస్తారా नहीं नहीं तो हमने ये जबरदस्त तीन बार होयेगा, बी बी आप बोले नाम सरसों जब पहले इतने निरार दिखाई कुछ नहीं था, एक नाम सरसों, इनके लिए भागने सरसों को भूतिया ले, और अरे ना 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 न

పెద్ద పెద్ద రోగుల బాగా తీసుకొని రెడీగా ఉండడా ఉండాలి ఆఫీసర్ చీడ వస్తారు ఆడనే దంద నడుస్తుంది సార్ మీరేం సార్ చూడొచ్చుగా సార్ చూడొచ్చునా సార్ అవునండి సార్ వస్తాడు సార్తో కూడా సైన్యం వస్తుంది ఆడ దంద నడుస్తుంది ఇది ప్రజాస్వామ్యమా గొర్రె వాళ్ళు గొర్రె సార్ కూడా సక్రమంగా ఏ వ్యవస్థ నాశనం అవుతుంది మూడు దంద చేతులు కనబడుతున్నాయి డబ్బు రాడా ఒక్కరు నిలబడరు ఎందుకు పెట్టుకోవాలి ఎన్నికలు మీ పవర్స్ ఉపయోగించి ఏం చేస్తున్న చేయండి సార్ నేను చెప్పిపోతా అనుకుంటున్నారు షటర్ లో దంద నడుస్తుంది సార్ సారా మీ ఉంది అంత ఘోరంగా ఉండదు లేదా మీ చాదన అయితే ఇంటికాడ పోయి కాలు పోతి దండం పోయి నాకి పాదాలని ఓట్లు వేయించుకోవడదాన్ని ఇంట్లో జస్ట్ ఆ రివీసెస్ అంతా జరుగుతుంది అది చేయండి ఎమ్ఆర్ఓ మీద కమిషన్ ఉన్నారు బై డబుల్ అంటే పార్టీలకు కావాలనుకున్నప్పుడు పెట్టి